వనపర్తి జిల్లా పెబ్బేరు మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ బాలికల పాలిటెక్నిక్ కళాశాలను కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించారు. విద్యార్థులు కలెక్టర్కి ఘన స్వాగతం పలికి కళాశాలలోకి ఆహ్వానించారు. ఇక ఈ సందర్భంగా కలెక్టర్ కళాశాలలోని తరగతి గదులు, ల్యాబ్లతో సహా ఇతర సదుపాయాలను తనిఖీ చేసి ఏమైనా సమస్యలు ఉన్నాయా అని సిబ్బందిని ఆరా తీశారు. ఇక బోధన సౌకర్యాలు, విద్యార్థుల అభ్యాసన సామర్థ్యాల గురించి అధ్యాపకులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఇక ఈ సందర్భంగా కలెక్టర్ హాస్టల్ ఆవరణలో మొక్కను నాటారు. అనంతరం విద్యార్థులతో కలెక్టర్ మాట్లాడుతూ, విద్యార్థులు నిత్యం క్రమశిక్షణ పాటిస్తూ ఏదో ఒక కొత్త నైపుణ్యాన్ని పెంపొందించుకుని ఉన్నత స్థాయికి చేరి తర్వాతి తరం విద్యార్థులకు ఆదర్శంగా నిలవాలి అని అన్నారు. ప్రభుత్వం విద్యార్థులకు చదువుకోవడానికి అన్ని సౌకర్యాలు కల్పిస్తుందని, కాబట్టి విద్యార్థులు చక్కగా చదువుకోవాలని సూచించారు. ఇక విద్యార్థులకు ఈ దశ ఎంతో కీలకమని, ఇప్పుడు బాగా చదువుకుంటేనే భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో స్థిరపడడానికి అవకాశం ఉంటుందని, ఆ దిశగా చదువుకోవాలన్నారు. ఇక కలెక్టర్ కళాశాల సందర్శనకు వచ్చిన సందర్భంగా సిబ్బంది కలెక్టర్ని సాలువాతో సత్కరించి మెమోంటోం అందజేశారు.
2025 all pending works. ఇప్పుడు మరి మీ హాస్టల్ బిల్డింగ్ మేము వాళ్ళకి
ఐఐటి ఢిల్లీకి వెళ్ళి ఇంజనీరింగ్ పట్టభద్రుడు. ఐఐటి ఢిల్లీ అనేటువంటి చాలా గ్రేట్ థింగ్ తెలుసు అందరికీ. సార్ కూడా మీ బ్యాక్గ్రౌండే, అంటే ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండే కాబట్టి మనకందరికీ, మన స్టూడెంట్స్కు చాలా ఇన్స్పిరేషన్ అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. హైదరాబాద్ వాసి, తెలంగాణ వాడు, తెలంగాణ క్యాడర్కు సెలెక్ట్ అయినటువంటి సార్ ఎంతో మనందరికీ గర్వకారణమైనటువంటి విషయం. వారి గురించి రెండు విషయాలు, I don't want to take much time because sir has to speak on this occasion and sir has to give the some directions.
Compound చాలా చోట్ల పాలిటెక్నిక్ కాలేజెస్కి ఇన్ని సువిధాలు లేవు. సో మనందరం యాక్చువల్గా చాలా లక్కీ. అదే విధంగా మీ ప్రిన్సిపల్ గారు, మా బీసీ డెవలప్మెంట్ ఆఫీసర్ గారు చాలాసార్లు వచ్చి ఇక్కడ మాకు ఒక హాస్టల్ కావాలి, మా పిల్లలు కొంచెంమంది వనపర్తి నుంచి వస్తున్నారు, కొంచెంమంది పెబ్బేరు నుంచి వస్తున్నారు, వేరే జిల్లా నుంచి వచ్చి ప్రైవేట్ హాస్టల్లో ఉన్న వాళ్ళు చాలా మంది అంటుంటే, మీ ప్రిన్సిపల్ గారు ఇంకా బీసీ డెవలప్మెంట్ ఆఫీసర్ గారు మీకోసం ఒక హాస్టల్ని ఇప్పుడు మీ క్యాంపస్లోనే పెట్టడం జరిగింది. 70 మంది ఉన్నారు. దాంట్లో 160 మంది కోసం సపరేట్గా ఒక హాస్టల్ ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే నాకు తెలిసి 2-3 రోజుల్లో మీ అందరి కోసం హాస్టల్ ప్రమిసెస్ కూడా స్టార్ట్ అవుతాయి. సో ప్రభుత్వం మీకోసం చాలా చేస్తుందండి. మీరేమన్నా ఫీజు కడతారా? మనకి ఎలాంటి ఫీజు ఉండదు. ఇప్పుడు ఉండడానికి హాస్టల్ ప్రమిసెస్ కూడా ప్రభుత్వం తరఫు నుంచి వస్తుంది. మీకు మీ ప్రిన్సిపల్ గారు కానీ వేరే టీచర్ కానీ మీకు వేరే ఏమైనా పని చెప్తారా? ఎవరి కోసమన్నా?